Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనం హైదరాబాద్ నడిబొడ్డు వద్ద ఉన్నాము. సో ప్రస్తుతం ఇక్కడ చూసుకున్నటువంటి కాస్త వర్షానికి మాన్యువల్స్ నుంచి పొంగి పొరడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ విజువల్స్ లో చూసుకోవచ్చు, మాన్యువల్స్ ఎంత డ్రైనేజ్ వాటర్ అనేది పొంగి పొర్లి బయటకు వస్తుందో. సో రోడ్లన్నీ ఇక్కడ జామ్ అయినటువంటి పరిస్థితి. సో ఈ దీనికి సంబంధించి ఇది పది రోజుల నుంచి నడుస్తుందని చెప్పేసి ఇక్కడ ఏదైతే ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి ఇక్కడ ఏదైతే కాస్త వర్షానికే మొత్తం ఈ మ్యాన్హోల్స్ అన్ని క్లోజ్ అయ్యి టైట్ గా ఇరుక్కుపోయి అది రాకపోవడం, వాటర్ అంతా బయటికి ఓవర్ఫ్లో అవడంతో సో ఈ మురికి వాటర్ అంతా రోడ్డుపై వెళ్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి అధికారులు మున్సిపల్ నుంచి చూస్తే జీహెచ్ఎంసీ అధికారులు ఇంతవరకు ఇక్కడికి రాలేదు. సో ఇక్కడ చూసుకున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఏదైతే చెత్త కుప్ప, ఈ చెత్త ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు కొంచెం తీసి పక్కకు పెట్టడం జరిగింది. సో దీనికి ఇదంతా ఏదైతే ఈ డ్రైనేజ్ ఓవర్ఫ్లోతోని ఈ దోమలు ఏదైతే దోమలు రావడం జరుగుతుంది, ఈ దోమలు వచ్చి ఏదైతే ఈ దోమల నుంచి డెంగ్యూ అలాగే టైఫాయిడ్ ఇలాంటి వ్యాధులు కూడా వ్యాపింపే పడుతుందని చెప్పొచ్చు. సో ముఖ్యంగా ఇది ఎక్కడ అంటే హైదరాబాద్ నడిబొడ్డు వద్ద ఉన్నాం మనము. సో కూత దూరంలో మున్సిపల్ ఆఫీస్ కూడా ఇక్కడ జీహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గరలోనే ఉన్నది. సో ఇక్కడ ఏదైతే ఈ ప్రస్తుతం ఇక్కడ ఇదే కాకుండా మ్యాన్ హోల్స్ ఇక్కడ ఈ లైన్ లో ఎన్ని లైన్స్ లో మ్యాన్ హోల్స్ ఉన్నాయో ఆ లైన్స్ నుంచి మ్యాన్ హోల్స్ నుంచి మొత్తం డ్రైనేజ్ పొంగి వరులున్నటువంటి పరిస్థితి. సో మరి కొంచెం ముందుకు వెళ్ళి చూస చూస్తున్నాం మనము. సో ఇదంతా ఏదైతే ఈ వాటర్ ఫ్లో అవుతుందో ఇదంతా డ్రైనేజ్ వాటర్ ఫ్లో. సో ఏదైతే ఇళ్లలో నుంచి ఈ డ్రైనేజ్ ఇక్కడికి రా వచ్చి ఇక్కడ ఎంత జామ్ అయ్యి ఇదంతా రోడ్లపైకి ఓవర్ఫ్లో అయినటువంటి పరిస్థితి. సో ఈ ఓవర్ఫ్లో అయిన వాటర్ అంతా రోడ్డు మీదకి పొంగి పొర్లడంతో వాహనదారులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సో అలాగే కాకుండా ఇక్కడ ఈ వాటర్తోని దుర్వాసన రావడము, అలాగే ఏదైతే దోమలు నిర దోమలు ఫామ్ అవ్వడం ఇలాంటివన్నీ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనము విజువల్స్ చూసుకోవచ్చు. అక్కడ ఏదైతే ఇక్కడ నుంచి ఫ్లో అవుతూ అర కిలోమీటర్ వరకు ఈ ఫ్లో అనేది పొంగి పొర్లిపోతుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ వాహనదారులు మొత్తము ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఎక్కడ ఏ మాన్యువల్ చూసుకున్నా కానీ అన్ని అక్కడ నుంచి పొంగి పొర్లుతున్నాయి. సో దీనికి సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులు ఎట్టి ఏమీ పట్టించుకోలేనని పరిస్థితి అని ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇప్పుడే కాదు, కాస్త వర్షానికే మొత్తం ఓవర్ఫ్లో అయ్యి మొత్తం రోడ్డు మీద రావడం జరుగుతుందని ఇక్కడ అంతా ప్రజలు చెప్తున్నారు. సో ముఖ్యంగా మనము ఇక్కడ ఏదైతే ఇది కొంచెం డేంజర్గా ఉన్నటువంటి పరిస్థితిగా వీళ్ళు ప్రజలు ఏదైతే కర్ర పెట్టి ఇలా రాళ్ళు పెట్టి అడ్డం పెట్టడం జరిగింది. సో ఈ ఇక్కడ ఏదైతే సాఫీగా వెళ్ళాలి, ఇక్కడ ఇక్కడ సాఫీగా వెళ్ళలేకుండా ఏదైతే అక్కడ ఓవర్ఫ్లో అవుతుందో ఓవర్ఫ్లో నుంచి ఇదంతా రోడ్డు మీద జామ్ అయ్యి జామ్ అవుతున్నట్టు పరిస్థితి. సో ఇక్కడ ఒక మహిళ కూడా ఉన్నారు. సో ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఇది ఎప్పటి నుంచి ఓవర్ఫ్లో అవుతుంది, సో ఇక్కడ అధికారులు ఏమైనా పట్టించుకుంటున్న పరిస్థితా లేదా అని చెప్పేసి. అమ్మ నమస్తే అమ్మ, సో మీ పేరమ్మా?
అనురాధ.
సో అనురాధమ్మ చెప్పండి, ఇక్కడ ఏదైతే ఈ డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది కదా, సో ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది, అధికారులు ఏమైనా పట్టించుకుంటున్న పరిస్థితి ఉందంటారా?
వస్తున్నాయి మోటార్లు పెద్ద పెద్ద, కానీ అవి పోవట్లేదు నీళ్ళు.
చాలా తీస్తున్నారు, మోటార్ మోటార్లు వస్తున్నాయి, తీస్తున్నారు, కానీ పోవట్లే నీళ్ళు.
సో ఇది ఎప్పటి నుంచి ఓవర్ఫ్లో అవుతుందమ్మా ఇక్కడ?
పదిహేను రోజులు అవుతుందండి.
ఒక పదిహేను రోజుల నుంచి ఓవర్ఫ్లో అవుతుందంటే మరి దోమలు గిన్న ఇట్లాంటి ఫామ్ అయ్యి ఇట్లా ఇబ్బంది పడదా?
వస్తున్నాయి, మాకు ఇక్కడ కూర్చోవాలంటే ఇది ఇబ్బంది అవుతుంది, పైన పడుతున్నాయి నీళ్ళు. అందుకే వాళ్ళు తీస్తా ఉన్నారు, వాళ్ళు కూడా ఏం చేయట్లేదు. కానీ ఇప్పుడు ఇందాక కూడా వచ్చారు, అక్కడ తీస్తున్నారు.
కానీ మరి పది రోజుల నుంచి పొంగుతున్నాయి అని చెప్తున్నారు కదా పక్క వాళ్ళంతా కూడా.
అదే పొంగుతూనే ఉన్నాయి, పదిహేను రోజులు అవుతుంది ఇది. ఫస్ట్ వాన పడింది చూడు, అప్పటి నుంచి పడుతున్నాయి.
అంటే ఏది పెద్ద పెద్ద వానలకే ఇది అవుతుందా, లేక కాస్తంత చిన్న వాన కూడా ఇలా పొంగుతుందా?
చిన్న వానకు కూడా వస్తున్నాయి, చిన్న వానకు కూడా వస్తున్నాయి. ఇప్పుడు కొంచెం ఇక్కడ షాప్ లేకపోతే కూడా వస్తున్నాయి. ఉట్టిగా వర్షాలు లేకున్నా పొంగుతూనే ఉంటాయి నీళ్ళు. ఈ మోరీలో ఎప్పుడు పొంగుతూనే ఉంటాయి నీళ్ళు.
సో దీనికి ఎట్లా పరిష్కారం ఎట్లా అంటే మరి అధికారుల నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు?
మంచిగా పట్టించుకొని పెద్ద లైన్లు వేపియాలి. అక్కడ అంతా అపార్ట్మెంట్ల నుంచి వేసిండ్రు ఇది అంతా. అలా
అంటే ముఖ్యంగా వెనక సైడ్ అయితే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ ఇక్కడికి ఆ ఇవి డ్రైనేజ్ ఇక్కడ రావడంతో ఫ్లో అవుతున్నాయి అంటారా?
అవుతున్నాయి అంతే. ఈ వర్షం పడకుండా పొంగుతూనే ఉంటాయి నీళ్ళు, అప్పుడప్పుడు చాలా పొంగుతాయి నీళ్ళు.
సో దీని నుంచి ఏమి ఇబ్బందులు మీకు ఇబ్బందులు కలుగుతున్నాయి?
మాకు ఇబ్బంది కదా ఇప్పుడు. ఎవరైనా మాకు వ్యాపారం ఉంది ఇక్కడ, మేము చేసుకోవాలంటే ఎవరైనా గిరాకీ రావాలి, నిలబడడానికి ప్లేస్ లేదు. ఎక్కడ నిలబడతారు వాళ్ళైనా, నీళ్ళు పైన పడతా ఉంటాయి, ఇక బండ్లు పోతూ ఉంటాయి. మేము కూడా కూర్చోలేకపోతున్నాం ఇక్కడ, ఎక్కువ లోపలనే ఉంటున్నాం. ఈ వార వర్షం నీళ్ళు పైన పడుతున్నాయి, బండ్లు పోతుంటే పైన జిల్లుతూ ఉన్నాయి కదా అట్లా.
సో ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఈ వెనక సైడ్ నుంచి సంబంధించి చూసుకుంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ సంబంధించి అక్కడ ఏదైతే డ్రైనేజ్ ఉందో డ్రైనేజ్ అంతా అదంతా ఇక్కడికి రావడము, ఇక్కడంతా ఓవర్ఫ్లో అవ్వడము, ఇదంతా రోడ్డు మీదకి వెళ్ళడం జరుగుతున్నటువంటి పరిస్థితి వీళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా మనము ఇక్కడ చూసుకున్నటువంటి అయితే ఇక్కడ ప్రజలే కాదు, ఇక్కడ వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. చిన్న పిల్లల్ని తీసుకెళ్తూ కూడా ఈ ఏదైతే డ్రైనేజ్ సమస్యలు, డ్రైనేజ్ స్మెల్తోనే వెళ్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి ముఖ్యంగా అధికారులు వస్తున్నా కానీ తూతూ మంత్రంగా చేసి వెళ్తున్నటువంటిగా ప్రజలు చెప్తున్నారు. సో ఇక్కడ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఏదైతే జిహెచ్ఎంసీ ఒక బోర్డు పెట్టి వెళ్ళడం జరిగింది. సో ఏ దీనికి ఏంటంటే అది మొత్తం లోపలిగా దిగుతుకపోయింది. సో ఇక్కడికి వస్తున్నారు కానీ కరెక్ట్ గా ఏది చేయడం లేదని చెప్పేసి ఇక్కడ ఇటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనకు ఒక పెద్ద ఆవిడ మన దగ్గర ఉన్నారు. సో వీళ్ళ ఇంటి ముందు నుంచి రెగ్యులర్ గా ఓవర్ఫ్లో అవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. సో ఆమెను మరిన్ని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరు, ఈ ఈ డ్రైనేజ్ సంబంధించి సమస్య గురించి ఏం చెప్తారు మీరు?
అంతా దోమలు, ఈగలు, చిన్న పిల్లలు ఉన్నారు. జ్వరాలు లేకు లేవ్వకుండా అవుతున్నాము. అసలు వారం రోజుల నుంచి అస్సలు జ్వరాలు, తిన్ తినటానికి తిండి పోతలేదు, ఒకటే వాసన, వాటర్ లేవు. ఒకటే చెప్తుంటే వాళ్ళు పట్టించుకుంటలేరు. మూడు
సో అధికారులు అధి ఇక్కడ అధికారులు ఏమంటున్నారు? మీరు అధికారులు చెప్పారా?
మేము కలవలేదు, జ్వరాలతో ఉన్నాం కదా, కలవలేదు. అది పట్టించుకొని చేయాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయి. ఒకటే పారుడు, ఓ నిమిషం కూడా లేదు. అక్కడ కూర్చుందామంటే మొత్తం నీళ్ళు, ఆ లెట్రిన్ నీళ్ళు అన్నీ పైన పడుతున్నాయి.
ఒళ్ళంతా వాసన. ఈ ఇంట్లోకి పోతే దోమలు, బయటకు వస్తే దోమలు.
సో ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లా?
ఈ వర్షం పడ్డప్పుడల్లా ఇదే బాధ. ఆ వర్షం లేనప్పుడే కొంచెము బాగుంటుంది. మళ్ళీ తెస్తారు, ఆ కుప్పంతా పోస్తారు, తీయమంటే తీయరు.
మరి ఆ కుప్పతో కూడా దోమలు వచ్చే పరిస్థితి ఉంటుంది.
దోమ ఉంటుంది, దాని అంతా లెట్రిన్ ఉంటుంది కదా. మళ్ళీ మేము డబ్బులు ఇచ్చి తీపిచ్చి పక్కకేస్తాం. ఒకటే జ్వరము, చలి, చాలా ఇబ్బంది అవుతుంది.
సో మీరు అధికారుల నుంచి, జీహెచ్ఎంసీ అధికారుల నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు?
మంచిగా చేయాలి కదా, మంచిగా చేస్తే మంచిది. లేకపోతే ఇట్లనే చాలా చనిపోతారు పిల్లలు, చిల్ల చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో. బాబు ఇప్పుడు ఒక పాపను హాస్పిటల్ వేసినాం, మళ్ళీ బా బాబు ఎనిమిది రోజుల నుంచి జ్వరం అయినది కాగానే నాకు ఇట్లా లైన్గా పడిపోతున్నాము. పట్టించుకొని చేయాలి, పట్టించుకొని చేస్తే బాగుంటుంది. ఏంటి ఇరవై నాలుగు గంటలు అసలు బయటకు వెళ్ళకుంటుంది. అట్లా అట్లా ఉంది, దాన్ని పట్టించుకొని చేయండి.
సో మీరు దీ ఈ ఈ ఏదైతే ఈ వాటర్ వాటర్ ఫ్లో ఈ డ్రైనేజ్ వాటర్ తోనే మీరంతా హాస్పిటల్ పాలయ్యారా?
అవును మరి, అదే దానికెళ్ళే మరి కూర్చుంటే దోమలే, నిలబడనిస్తలే. ఒళ్ళన్ని కాట్లు, ఒళ్ళన్ని ఇట్లా బొబ్బలు వచ్చేస్తున్నాయి కరిచి.
ఇవన్నీ డ్రైనేజ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఏం చెప్తారు?
ఏమో అక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో, అక్కడ ముందు నుంచి వస్తున్నాయి. తీయమంటే తీయరు, తీసినట్టు చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు.
సార్ అక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ ఈ చివరి దాకా అదే హాఫ్ కిలోమీటర్ వరకు అన్ని పైనుంచి పొంగుతూనే ఉన్నాయి,
పొంగుతూనే ఉన్నది. అక్కడ నుంచి వెళ్దా వద్దామంటే హాస్పిటల్కి వెళ్ళి అక్కడనైతే ఇట్లా పొంగుతుంది. అదేంది చెరువులో వంగినట్టు వంగుతుంది, ఇట్లా తల తిరిగిపోతుంది. పొద్దున అట్లా హాస్పిటల్కి పోయి వస్తున్నా అసలు రావడానికి రాలేదు, అట్లా పడిపోయేటట్టుంది.
చూశారుగా మొత్తానికి ఏదైతే ఒక పెద్ద ఆవిడ ఏదైతే చెప్తుందో, సో ఎనిమిది రోజుల నుంచి వాళ్ళకు వీటి వల్ల వాసన, దుర్వాసనతోని జ్వరాలు రావడము, అలాగే దోమలు విపరీతంగా పెరగడము, ఆ దోమలతోని ఏదైతే దోమలు కుట్టినచో వీళ్ళంతా హాస్పిటల్ పాలైనట్టు కూడా చెప్తున్నారు. సో ఇదే కాకుండా ఇది ఇక్కడ ఏదైతే అధికారులు వస్తున్నారో తూతు మంత్రంగా ఏదైతే చూసి ఒక ఒక రోజు అంటే అర్ధ హాఫ్ డే వరకు ఏదైతే చేసి అది చేసి చేసినట్టుగానే వెళ్తున్నారు, కానీ కానీ అది ఎటువంటి మాత్రం ఉపయోగం లేదు. సో దీనికి మొత్తానికి పరిష్కారము కావాలి, మాకు పరిష్కారం అయ్యి మాకు ఎల్లో ఎలాగా చేయాలని చెప్పేసి వీళ్ళంతా ప్రజలు చెప్తున్నారు. సో ఇదే కాకుండా ఏదైతే ఈ డ్రైనేజ్ సంబంధించి వెనక ఏదైతే అపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ అపార్ట్మెంట్ సంబంధించి అక్కడ ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడంతా వచ్చి ఇవన్నీ ఓవర్ఫ్లో ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్ వేరే వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఉన్న ప్రజలు ఏం చెప్తున్నారంటే, సో వీటి వల్ల మేము చాలా జ్వరాలకు కానీ ఇటువంటి వేరే ఇబ్బందులకు కానీ గురవుతున్నాము. సో దీనికి అధికారులు వచ్చి పరిష్కారం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాజేష్తో వెంకట్, హైదరాబాద్.